Telangana చరిత్రలో సెప్టెంబర్ 17కు ప్రత్యేకత ఉంది. సెప్టెంబర్ 17 నాడు ఈరోజు ఉన్నటువంటి Telangana రాష్ట్ర ప్రాంతం గతంలో Hyderabad సంస్థానంగా, Hyderabad స్టేట్గా ఉండేది. ఆ ప్రాంతం మొత్తాన్ని Nizam Nawab పరిపాలించినటువంటి సందర్భం. ఆ Nizam Nawab భారతదేశానికి స్వాతంత్రం ఆగస్టు 15, 1947 వస్తే Hyderabad స్టేట్ని మాత్రం అప్పటికి భారతదేశంలో కలపకుండా ఆయన ప్రత్యేక దేశంగా ఉంచుకోవాలని ప్రయత్నం చేశాడు. ప్రత్యేక తన పరిపాలనగా ఉంచుకోవాలని ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత 1948 సెప్టెంబర్ 17 నాడు భారతదేశంలో విలీనం చేశాడు. కాబట్టి సెప్టెంబర్ 17 అనేది భారతదేశంలో ఈ Hyderabad సంస్థానం, ఇప్పుడున్న Telangana ప్రాంతం విలీనమైనటువంటి రోజుగా ఇది చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఈ విలీనం వెనుక చాలా పెద్ద పోరాటాలు జరిగినాయి. రైతులు చేసిన పోరాటం, దాని కమ్యూనిస్టుల సారథ్యంలో జరిగిన పోరాటం, రైతులు సాయుధంగా తిరగబడినటువంటి చరిత్ర. ఆ రకంగా ఒకవైపు గ్రామాల్లో ఉండే దొరలకు వ్యతిరేకంగా, దొరల పీడనకు వ్యతిరేకంగా వాళ్ళకు సపోర్టుగా వచ్చినటువంటి Nizam పోలీసులు, Nizam ప్రైవేట్ సైన్యంగా ఉండే రజాకార్లు వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర అది. ఇది ఒక Telangana ప్రాంతానికే పరిమితమైనటువంటిది కాదు, ఇది ప్రపంచ విఖ్యాతి పొందినటువంటి పోరాటం. ఆ రోజు దాదాపు 1946 నుంచి 51 వరకు 5 సంవత్సరాలు Telangana ప్రాంతంలోనే రైతాంగం సాయుధంగా ఆయుధాలు పట్టుకొని, తుపాకులు పట్టుకొని దొరలకు వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడారు. అందుకని ప్రపంచానికి అట్లాంటి ప్రసిద్ధి చెందినటువంటి చరిత్ర. ఈ చరిత్రలో వేల మంది కమ్యూనిస్టు యోధులు చనిపోయారు, అనేక మంది రైతులు ఇందులో చనిపోయారు. కానీ ఈ పోరాటం ద్వారా ఒకవైపు Nizam నవాబుని లొంగ తీసుకొని ఆ రజాకార్ల యొక్క అరాచకాలకి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితి. మరి ఇంత పోరాటం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ రోజున్న పరిస్థితులు ఏంటి? ఒకటి, Telangana లో ఆ రోజుకి వెట్టి చాకిరీ విధానం ఉండేది. అంటే గ్రామాల్లో దొరలకి మిగతా వాళ్ళందరూ కూడా చాకిరీ, ఉచితంగా చాకిరీ చేయాలి. ఈ రకంగా చాకిరీ అన్ని వృత్తుల వాళ్ళు వచ్చి చాకిరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. వీళ్ళ దౌర్జన్యాలు ఇష్టారాజ్యంగా సాగేది. దొరల యొక్క పెత్తనం గ్రామాల్లో ఉండే వేలాది ఎకరాల భూములు వాళ్ళ కబ్జాలో ఉండేది. ఆ రకంగా ప్రజల్ని వేధించుకు తిన్నారు. రెండోది, Nizam పాలనలో ఉర్దూ అధికార భాషగా ఉండేది. తెలుగు భాషకి మాతృభాషకి ఎక్కడ ప్రాధాన్యత లేనటువంటి పరిస్థితికి ఉండేది. ఈ రకమైన అనేక రకాల ఈ వేధింపులు. రెండోది, రైతుల మీద విపరీతమైన పన్నుల భారం ఉండేది. పంటలు పండినా పండకపోయినా పన్నులు భారీ ఎత్తున చెల్లించాల్సిన పరిస్థితి. ఏమాత్రం చెల్లించకపోతే భూములన్నీ స్వాధీనం చేసుకునేవాళ్ళు. దానికి Nizam ప్రభువు అండ, అంటే ఇటు దొరలు అటు Nizam రాజ్యం ఇవన్నీ కలిసి గ్రామీణ ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి పరిస్థితి. దీనికి వ్యతిరేకంగా తిరుగుబాటు ఆ రోజు సంఘం ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి ఉద్యమం మొదలైంది. కమ్యూనిస్టులు ఆ తర్వాత నాయకత్వంలోకి వచ్చారు. అందుకని 46 నుంచి Nizam నవాబుకు వ్యతిరేకంగా పోరాడి ఆ రకంగా Nizam నవాబుని లొంగ తీసుకున్నటువంటి పరిస్థితి, మెడలు వంచినటువంటి పరిస్థితి. ఇది చరిత్ర. 47 స్వతంత్రం వచ్చినప్పటికీ Hyderabad సంస్థానాన్ని ఇండియాలో కలపకపోతే అప్పుడు భారత ప్రభుత్వం Nizam నవాబ్తో ఒక ఒప్పందం చేసుకుంది. మీ ఒక యథాతథ ఒప్పందం, మీ ప్రభుత్వం మీది ఉంచుకోండి, మేము మీరు ఆ రకంగా ఒక యథాతథమైన పరిస్థితి కొనసాగుదామని చేసుకుంది. కానీ ఇక్కడున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నిజాంకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించింది. ఈ పోరాటంలో అనేక మంది ఈరోజు మన పేర్లు వింటున్నాం. చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, ఆమె తమ భూమి రక్షణ కోసం పోరాడి ఈరోజు చరిత్ర పుటల్లోకి ఎక్కింది. దొడ్డి కొమరయ్య మొట్టమొదటి పోరాటంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తి, కడివెండి గ్రామంలో జరిగినటువంటి ఘటన, మొదటి ఆ రకం అమరుడైనటువంటి వ్యక్తి ఠాను నాయక్. అనేక మంది ఇలాంటి యోధాను యోధులు ఈ పోరాటంలో చనిపోయారు. అలాంటి వేలాది మంది క్రూరమైన చిత్రహింసలకు కూడా భరించి ఆ రకంగా పోరాడినటువంటి పరిస్థితి. అందుకని ఇందులో షేక్ బందగి ఈ పోరాటంలోనూ చనిపోయాడు. Hyderabad సిటీలో షోయబుల్లా ఖాన్ అనే కవి నిజాంకు వ్యతిరేకంగా రాసి పత్రికల్లో రాసినందుకు ఆయన్ని Hyderabad నడిబొడ్డున చేతులు నరికి ఆ రకంగా చంపినటువంటి ఘటన. అందుకని ఇది నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం. ఇది మతాలకు కులాలకు అతీతంగా అన్ని కులాలు మతాలు కలిసి చేసినటువంటి పోరాటం. కానీ ఇప్పుడు కొంతమంది చరిత్రను వక్రీకరించి ఇదేదో ఒక ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందువులు చేసిన పోరాటం కింద చూస్తున్నారు. వాస్తవంగా ముస్లిం రాజుకు అండగా నిలబడింది దొరలు. అంత కింది స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది దొరలు ఆ రకంగా సపోర్ట్ చేశారు. కానీ ఇక్కడ పోరాడిన వాళ్ళు కూడా ఇటు హిందూ, ముస్లిం అన్ని రకాల కులాల వృత్తులకు సంబంధించిన వాళ్ళందరూ ఐక్యంగా పోరాడారు. అందుకని ఇది ఐక్యంగా పోరాడి భూమి కోసం జరిగిన పోరాటం, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా జరిగిన పోరాటం, Nizam నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఈ చరిత్రను వక్రీకరిస్తే చరిత్ర అంగీకరించదు. దీన్ని వక్రీకరించే ప్రయత్నం ఈరోజు BJP RSS లు చేస్తున్నాయి. ఈ పోరాటంలో 3000 మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు చనిపోయారు. గ్రామాలలో మొత్తం భూముల 10 లక్షల ఎకరాల భూముల్ని పంపిణీ చేసి గ్రామ స్వరాజ్యాలను ఏర్పాటు చేశారు. అంటే Nizam ఆధీనంలో లేకుండా గ్రామాలు సొంతంగా గ్రామ కమిటీలే నిర్వహించుకునేటువంటి పరిస్థితిని ఆ రోజు తీసుకొచ్చారు. ఈ రకంగా ఈ ఉద్యమం ద్వారా దేశంలో భూములు పంచాలి, వెట్టి చాకిరి పోవాలి, కౌలుదారి చట్టాలు రావాలి అనే తర్వాత మాతృభాషలోనే విద్య ఉండాలి, మాతృభాషలోనే పరిపాలన ఉండాలి, ఇట్లాంటి అనేకమైన నినాదాలు ముందుకు తీసుకొచ్చింది. ఈ పోరాట కారణంగా ముందుకొచ్చాయి. భారతదేశ వ్యాప్తంగానే దీన్ని ఒక పెద్ద ప్రకంపనలు సృష్టించాయి. కొత్తగా వచ్చిన కేంద్ర ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వం ఈ విధానాలన్నీ దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని దేశానికే దిక్సూచిగా ఈ పోరాటం నిలబడింది. కానీ ఇప్పుడు ఈ పోరాటాన్ని తగ్గించి ఇదేదో HinduMuslim పోరాటంగా చిత్రీకరించే BJP చేస్తుంది. గతంలో ఉన్న జరిగే చరిత్రను అట్లాగే చేస్తున్నారు. ఈరోజు పాలనలో కూడా HinduMuslim విభజన కోసం BJP నానా తంటాలు పడుతుంది. వాస్తవంగా Telangana సాయుధ పోరాటంలో BJP కంటే ముందు BJP ఆ రోజుకు లేదు, కానీ RSS 1925లోనే ఏర్పడింది. కానీ RSS ఎక్కడైనా ఈ పోరాటాల్లో ఉందా? ఎక్కడ పోరాటం లేదు. పోనీ స్వాతంత్ర పోరాటంలో ఉందా? స్వాతంత్ర పోరాటంలో RSS సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు లేడు, పోరాడిన వాళ్ళు లేడు, జైలుకి వెళ్ళిన వాళ్ళు లేడు, చరిత్ర లేదు. అందుకని ఇప్పుడు సర్దార్ పటేల్ గురించి వాళ్ళు గొప్పగా చెప్తుంటారు. సర్దార్ పటేల్ ఎవరు? కాంగ్రెస్కి సంబంధించిన హోంమంత్రి ఆయన. ఆయన RSS మహాత్మా గాంధీని చంపిన నాథురామ్ గాడ్సే RSS కు సంబంధిత వ్యక్తి అని చెప్పి RSS నిషేధించిన వ్యక్తి పటేల్. అందుకనే వీళ్ళని గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పొగడడం ద్వారా వాళ్ళని మేము కూడా ఏదో స్వతంత్ర పోరాటం ఉన్న చెప్పుకునే ప్రయత్నం, స్వాతంత్ర పోరాటం కానీ Telangana సాయుధ పోరాటం సంబంధం లేని వాళ్ళు ఈరోజు తమకున్న అధికార బలంతో ఆ చరిత్రని తమకు అనుకూలంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఆ రోజు కమ్యూనిస్టులు చేసిన పోరాటం, రైతాంగం చేసినటువంటి పోరాటం ఈ మొత్తం సెప్టెంబర్ 17 నాటికి ఆ రకంగా Nizam Nawab లొంగిపోవడానికి, Telangana లో అనేకమైన ల్యాండ్ మార్పులు, ల్యాండ్ రిఫార్మ్స్ రావడానికి పోరాడినటువంటి చరిత్ర. అందుకని ఆ చరిత్రను వక్రీకరించొద్దు. ఈ రోజున్న తరాలు వాటిని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొత్త కొత్త సినిమాలన్నీ కూడా మత విభజన కోసం రజాకార్ సినిమా కానీ, కేరళ స్టోరీ కానీ, రకరకాల సినిమాలన్నీ ఈ రకం మతపరమైనటువంటి చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. సెప్టెంబర్ 17 అనేది ఆ రకం వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకోవాలి. అదే రకంగా Telangana ప్రాంతం అంతా భారతదేశంలో విలీనమైన రోజుగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక ఐక్యంగా జరిగిన పోరాటం ఇది. భవిష్యత్తులో కూడా ఇదే ఐక్యత ముందుకు పోవాల్సిన రోజుగా దీన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.